మా తాతగారు శ్రీ కొత్త రామకోటయ్య గారు. 10వ భాగం 4/1/26. పిచ్యూటరీ పనిచేయటం. లౌకికమైన ఈ ప్రపంచానికి మన తాతగారిని పరిచయం చెయ్యాలంటే పెద్దగా చదువుకోలేదనే చెప్పాలి. కానీ చదువులో మర్మమంతటి చదివిన వ్యక్తిగా ఆయన అసలు తత్వం తెలిసిన వాళ్ళకి ఆయన వేషభాషను చూస్తే సాధారణమైన వ్యక్తిగా నిజాన్ని ఆయనకు ఒక రైతు బిడ్డ.
అయ్యో
కానీ ఆయన నడుపుతున్న కథలు తీరుతను లోతులకు పోయి చూసేవాళ్ళు ఆయన ఒక అసాధారణ పురుష పుంగవుడిగా దర్శనమిస్తారు.
నాయన.
ఎవరి తీరును బట్టి వాళ్ళకి ఆ తీరులో దర్శనం ఇవ్వడం తాతగారిలో ప్రత్యేకం.
అయ్యో
వచ్చిన వ్యక్తి తలవాడ కానివాడ అన్న భేదంతో కాక పరులందరూ పరాత్పరులన్న దృష్టితో అందరినీ చూడటం ఆయన సతి సహజమైన గుణం. తన వద్దకు చాలామంది రకరకాల ప్రయోజనాలను ఆశించి వస్తారు.
అయ్యో తండ్రి తండ్రి.
అందులో కొందరు ఆరోగ్యం చెడిన వారు, మరికొందరు కుటుంబ సభ్యులతో సమస్యలతో సతమవుతున్నవాడు.
అయ్యో
అలా వాళ్ళ వాళ్ళ సమస్యలతో తాతగారి వద్దకు వచ్చి తమ భారాన్ని ఆయన వద్ద దించుకొని తేలికపడి మరీ వెళ.
నాయన.
అనారోగ్యంతో బాధపడే వాళ్ళని చూసి తాతగారు మీకు పిచ్యూటరీ సరిగా పనిచేయటం లేదు, మీకు హృదయ కోశంలో అనారోగ్యంగా ఉంది, మీ ఆరోగ్యానికి కారణమంతా చిన్న మెదడులో ఉన్న చిన్న లోపమే, మీకు లివర్ సరిగా పనిచేయటం లేదు అంటూ వైద్యశాస్త్ర అంబుధినంతటిని ఆపోచనం పట్టిన మహనీయుల్లా చకచకా చెబుతూ ఉంటా.
అయ్యో నాయన.
ఈ తీరు ఘనమైన వైద్యులకే ఆశ్చర్యం కలుగు. అనేక రకాలైన పరీక్షలు చేస్తే తప్ప అసలు విషయం తెలియని ఈ ప్రపంచంలో ఏ పరీక్ష చెయ్యకుండా వచ్చిన వాళ్ళ ముఖం చూసి అలా చెప్పడం నిజంగానే వింత. పేరు మోసిన పెద్ద ఎండీలు ఎంఎస్సీలు కూడా తాతగారి సలహాలని తమ పేషెంట్లకు వైద్యం చేస్తూ ఉండటం పరిపాటి.
అయ్యయ్యో
అలాగే శస్త్రచికిత్స చేసే ముందు కూడా కొందరు వైద్యులు తాతగారిని సలహాలు అడుగుతారు. ఆ విధంగా ఆధునిక వైద్య శాస్త్రానికి కూడా లొంగని మొండి వ్యాధులు తాతగారు తన చూపుతో మాటతో తగ్గిస్తూ ఉండడం వైద్యశాస్త్ర ప్రపంచంలోనే వింత. ఇది ఎలా దీంతోనే వింతే ఉందిరా.
అయ్యో
నా వద్దకు వచ్చిన వ్యక్తి యొక్క భౌతిక తత్వాన్ని కాక అతని మానసిక తత్వాన్ని కూడా ఎక్స్రే కంటే స్పష్టంగా తెర మీద బొమ్మలా చూడగల.
అయ్యో
అతని లోపల ఏ ఏ భాగాలు ఎంతెంతగా పాడైపోయాయో అద్దం పట్టినట్టు కనిపిస్తాయి నాకు. అలాగే అతనిలోని ప్రాణశక్తి ఏ దశలో ఉందో, ఏ దిశగా ప్రయాణం చేస్తోందో స్పష్టంగా తెలుసు.
అయ్యో తండ్రి.
కేవలం అంతేకాక అతని వ్యాధికి మూల కారణం కూడా నా మనస్సుకు తడుసు. కొందరి వ్యాధులకు కారణం ఈ జన్మలకు సంబంధించినవి కావు.
అవి చూసి చెప్పడమే కదా నా పని. అయితే ఈ దృష్టి అలవటానికి గురువు యొక్క అనుగ్రహం మనపై పూర్తిగా ఉండాలి. నేను గురుపాదులు శాస్త్రి గారు 1943లో కలిసినప్పటి నుంచి ఆయన ప్రజ్ఞ నాలో పనిచేస్తుంది. అందువల్ల నాకు ఇవన్నీ సాధ్యాలరా. అయితే ఇంకో విషయం, నాకు ఆయన పట్ల గురి కుదరడం ఆయన అనుగ్రహం. ఆ గురి చెదిరిపోకుండా ఉండటం కూడా ఆయన అనుగ్రహమే. కాకినాడలో ప్రార్థనా సమావేశం తర్వాత ఒక ఆమె తనకు చాలా కాలంగా తలపోటు వస్తోందని డాక్టర్లకు చూపించుకుంటే వ్యాధి మైగ్రేన్ అని పేరు పెట్టారని, ఇది తనకది తగ్గదని తాతగారితో చెప్పారు. వెంటనే తాతగారు ఆమెను చూసి, ఇదేం కాదమ్మా, నీకు యూరినరీ ఇన్ఫెక్షన్ ఉంది, దానివల్లే ఈ తలపోటు అని సునాయాసం అంత పెద్ద జబ్బుని తీసేసి ఆమెకు విభూతి పొత్తి కడుపు రాసుకోమని చెప్పి ఆమెకు చాలా ఆశ్చర్యం కలిగి నమ్మకం లేదు. మర్నాడు యూరిన్ పరీక్ష చేయించారు. తాతగారు చెప్పినట్టుగానే ఇన్ఫెక్షన్ ఉన్నట్టు తెలిసింది. ఆమెకు చాలా ఆశ్చర్యం కలిగి ఆ తర్వాత ఆమె నుండి ఆమె తలపోటు రావడం తగ్గి. అలాగే గుంటూరులో ఒక పిల్ల తాతగారి దగ్గర తీసుకొచ్చి, మా పిల్ల చెప్పిన మాట వింటల్లా చెప్పలేనంత అల్లరి చేస్తోంది, మీరు కాస్త విభూతి పెట్టండి, పిల్ల బాగుపడుతుందని ఆ పిల్ల తల్లి. తాతగారు పిల్ల వంక చూసి, ఇది మీ పిల్ల అల్లరి కాదమ్మా, థైరాయిడ్ గ్రంథి అల్లరి, అదే చీకాకు పెడతా, ఈ విభూతి తీసుకొని కంఠానికి రాయండి, అదే సర్దుకుంటుందన్న. తర్వాత ఒక నెల రోజులు ఆ పిల్ల అల్లరి మానేయడమని బుద్ధిగా చదువుకు. ఇలా తాతగారి కథలు చెప్పుకుంటూ పోతే వేలకు అన్నిటికన్నా వెనకాల పనిచేసేది ప్రేమతత్వం ఒకటి. అందరినీ ఒకేలా ప్రేమించగలగడం నేర్చుకుంటే మనసులో హృదయ కమలం విచ్చుకొని ఎదుటి వాళ్ళ బాధపడే మనసు మనకి అర్థమవుతుంది. ఇవాటి చివరిది 31 వ్యాసం. 100 + 1 = 2. 101 కావాలి, అది 100. ఇదొక పొడుపు కథ. దీని విప్పితే చిదంబర రహస్యం తెలుసు. సృష్టి అంతా పొడుపు కథల్లోనే ఇమిడి. అది మేధావులకు అందేది కాదు. ఆ భగవంతుడికి ఆత్మసమర్పణ చేసుకున్న వాళ్ళ హృదయాలకు అందేది మాత్రం. ఈ వింత కథను తాతగారు చాలా తడవలు ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. ఈ వింత లెక్కలు అంతరార్థాన్ని ఏమరి పాటు లేకుండా అవగాహన చేసుకుందాం. ఒక ఊరిలో కొంతమంది నాస్తికులున్నారు. భగవంతుడు లేడని వారి నమ్మకం. నమ్మిన దాన్ని చిత్తశుద్ధితో అందరికీ చెప్పడమే వాళ్ళ నిత్యకృత్యం. వారి మాట కాదన్న వాళ్ళ భరతం పట్టడం తర్వాత.
వాళ్ళకి ఒక శుభముహూర్తంలో తాతగారి గురించి తెలుసు. ఈ తాతయ్య భగవంతుడు అన్నాడని అంటున్నాడు, అంతేకాక మన రోగాన్ని కూడా ఆ పైవాడే తగ్గిస్తాడని చెబుతాడు. చాలామంది ఆయన చుట్టూ చేరుతున్నారు. ఆయన విభూతిస్తే దెయ్యాలు పోతాయి, ప్రార్థన చేస్తే జబ్బులు మటుమాయని. అలా అనుకున్నవాడు తిన్నగా తాతగారి దగ్గరకు వచ్చి, మీరేదో వింతలు విచిత్రాలు చేస్తున్నారు, మా వాళ్ళంతా కలిపి రేపు దేవుడున్నాడా లేడా అని తేలుస్తాం, మీరు వస్తారా? ఓ అదే కదా నాకు కావాల్సింది, తప్పకుండా వస్తానురా, మీరు ఎక్కడికి రమ్మంటే ఎప్పుడంటే. దాంతో వాళ్లకు మతిపోయి తాము అడిగిన తీరుకు ఈ తీరులో తాతగారి జవాబు రావడం ఆశ్చర్యం. మర్నాడే సభ తీర్చారు. హేతువుని గురించి వాదించే వాళ్ళంతా వచ్చారు. తాతగారి కుర్చీ వేశారు. దర్జాగా తాతగారు కూర్చొని సందేశాన్ని వినిపించడానికి సిద్ధంగా. తాతగారి ప్రక్కనే కొద్ది సంఖ్యలో హేతువును నమ్మేవాడు. తాతగారు ముందుగా ఆహ్వాన సంఘానికి కృతజ్ఞతలు చెప్పి వాళ్లతో, బాబు మీరొక్కొక్కరే మీకేమేమి సందేహాలున్నాయి వరుసగా అలా వచ్చి దగ్గరకు అడగండి, నేను ముసలవాణ్ణి కదా, ఒక్కొక్కరికే సమాధానం చెప్పగలను అన్నారు. అప్పుడు వారిలో ఉండి ఒకడు వచ్చి, తాతగారు మీరు దేవుడున్నాడని అంటున్నారుగా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో కాక మరొకడు అంటే మీరంటున్న దేవుడు ఎక్కడ ఉన్నాడు, వాడు అక్కడెక్కడో ఉండి ఏం చేస్తూ ఉంటాడు, ఒకవేళ ఉంటే వాడికి ఏమని నమస్కారం పెట్టాలి అని అడిగి, వెంటనే తాతగారు తడుముకోకుండా, నువ్వు ప్రశ్న వేయటమే తప్పేశావురా, దేవుడు లేడని ఒక ప్రక్క ఉంటూ అంటూ మళ్ళీ ఉంటే అని సందేహిస్తూ నీ ఉద్దేశంలో ఉన్నట్టా లేనట్టా అని ప్రశ్న వేయడమే తెలియని వాడి దేవుని గురించి ఏం వాదిస్తావురా నాయన? నేను ఒక ప్రశ్న వేస్తా చెప్పు. మనం ప్రతిరోజు అన్నం తింటాం, తిన్నది కంఠం దిగిన తర్వాత లోపలికి పోయిన అన్నం మీద నీకేమైనా అధికారం ఉందా? లోపల ఏం జరుగుతుందో చెప్పగలవా? నువ్వు తిన్న ఆహారం సల్ఫర్, ఫాస్ఫరస్, కాల్షియం మొదలైన వాటిగా విడిపోవటానికి నీ తెలివి పనిచేస్తుందా అని ఎదురు ప్రశ్న. అవునండి, నిజమే మీరన్నది, అలా నేను ఆలోచించలేదు అని తాతగారి వాదాన్ని అంగీకరిస్తున్నవాడు ఇలా. అప్పుడు తాతగారు, అలా ఆలోచించడం నేర్చు, ఇంకో అసలు విషయం చెప్తా జాగ్రత్తగా. నువ్వు దేవుడు ఎక్కడున్నాడు, వాడు ఏం చేస్తూ ఉంటాడు అని అడిగావు కదా, ఒక్క మాట చెప్తా విన్న ఆయన. రాత్రి మనం పడుకున్నాక నీ తెలివిలాగా గుండె కొట్టు, నీ తెలివి వల్లనే గుండె కొట్టుకుంటోందంటావా? అలాగైతే తెల్లవారు నువ్వు మేలుకొనే ఉండాలిగా, అది చేస్తున్నావా? చెయ్యటం లేదని నీ ముఖమే చెప్తోందిగా. అయితే ఏం జరుగుతోంది? మన గుండెను మన ప్రమేయం లేకుండానే కొట్టించేవాడు ఒకడు లోపల ఉన్నాడు. నువ్వు నిద్రలో ఉన్న శ్వాస ఆడుతూనే ఉందిగా. మరి ఆ పని ఎవరు చేస్తున్నారు? ఆ చేసేవాడు నీలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో ఉన్నాడురా. అలాగే పక్షుల్లో, జంతువులో, ప్రేమి కీటకాదుల్లో ఉన్నది వాడు. దాన్ని నువ్వు అంగీకరిస్తావా? దానికేముందండి, తప్పనిసరిగా. ఇంతమందిలో నడిపిస్తూ ఉన్న శక్తి ఒకటే కదా అప్రయత్నం. అప్పుడు తాతగారు మరింత సావధానం, నువ్వు ఇక్కడికి బాగా అంగీకరించావు కదా, అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళం 100 మంది అనుకో. ఈ 100 మందితో కలిపి ఒక యూనిట్, అందరిలో పనిచేసేవాడు ఒక్కడే కదా. అంచేత మనం ప్లస్ వాడు అంటే 101 = 102 కదా అనుకోవచ్చు కదా. దానికేముందండి విశేషంగా నిక్షేపంగా. అప్పుడు కాదు, ఇదొక కొత్త లెక్క. అయితే మనం ప్లస్ మనలో పనిచేసేవాడు కలిపి 2 అనుకున్నాం కదా. అయితే మనం ఇంకో సాధన కూడా చేయాలి. మనం మనలో పనిచేసేవాడు అని రెండుగా ఎక్కడుంది? మన భావంలో. ఆ భావం కూడా పోవాలిగా. అంటే రెండుగా ఉన్నది ఒక్కడే కదా కావాలి. అందరం ఆ ఒక్కడిలోనే ఉండగలి. వాడు మనలో ఉండి ఇంత పని ఏ కూలీ తీసుకోకుండా ఇంత సవ్యంగా చేసి పెడుతున్నాడు కదా. మరి వాడికి ఎప్పుడైనా నువ్వు thanks చెప్పావురా అబ్బాయి అని అడిగా.
అయ్యో
వెంటనే అతడు, లేదండి, తప్పనిసరిగా thanks చెప్ప. అప్పుడు తాత, మాకందరికీ సరిగ్గా అదే 6 గంటల సమయాన్ని అతనికి thanks చెప్పే అలవాటు. అలా చెప్పడానికి మీలో ఎవరికైనా అభ్యంతరమా? ఏమీ అనలేక అందరూ మౌనంగా ఉండి ఆ తర్వాత తాత ప్రార్థన చేసి, చిత్రం ఏమిటంటే ప్రార్థన అయిన తర్వాత వాళ్ళంతా తాతగారి దగ్గర ఒక్కొక్కరి బాధలు చెప్పు విభూతి తీసుకొని ఏమీ తెలియనట్టు వాళ్ళ చేతనే అన్నీ తనకు తెలుసు అని అనిపించగల దిట్ట తాతగారు.
నాయన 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 అయ్యో
రేపు కనువిప్పు అనే దాని గురించి తెలుసుకుందాం.
అయ్యో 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 అయ్యో.